నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని అంబేద్కర్ బొమ్మ సెంటర్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు వైఎస్ఆర్సీపీ కందుకూరు ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో వెన్నుపోటు నిరసన ర్యాలీ జరిగింది. రాష్ట్ర ప్రజలకు నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా వెన్నుపోటు పొడుస్తున్నాడని కందుకూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ అధినేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించేందుకు వెన్నుపోటు నామకరణంతో నేడు ఈ కార్యక్రమం చేపట్టారని ఆయన తెలిపారు. పోలీసులను అడ్డం పెట్టుకొని ర్యాలీ జరగకుండా అనేక విధాలుగా అడ్డుకోవాలని చూడటం ఈ కూటమి ప్రభుత్వానికి సాధ్యపడదని, ఎవరెన్ని అడ్డంకులు కల్పించినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపును ప్రతి కార్యకర్త విజయవంతం చేసేందుకు ముందుకు సాగుతారని ఆయన అన్నారు. కందుకూరులో ఎన్నడూ లేని సాంప్రదాయాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొస్తుందని, రాబోయే రోజుల్లో వారికి తగిన బుద్ధి చెబుతామని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ స్థాయి వెన్నుపోటు దినాన్ని కందుకూరు 4 వీధుల్లో ప్రజలు అన్ని పంచాయతీల నుంచి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ కుటుంబ ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఇచ్చిన ఏ పథకం కూడా నెరవేర్చకపోగా ఇంకా కొత్త కొత్త ప్రాబ్లం సృష్టిస్తూ ముందుకు పోతున్న సందర్భంగా వెన్నుపోటు దినంగా మేము మా అధ్యక్షులు ప్రకటించారు. అందులో భాగంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని, ఎలక్షన్కి ముందు సూపర్ 6, సూపర్ 7, 20 లక్షల ఉద్యోగాలు, పేదలందరికీ సంపద సృష్టించి నేను మేలు చేస్తానని చెప్పేసి మోసపూరితమైన హామీలు ఇచ్చి ఎన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యావో అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి ప్రజల పక్షాన్ని మేము పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో భాగంగా ఈరోజు కందుకూరులో కూడా మా నోరు నొక్కేసేయాలని చెప్పేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఈ పాలకులు మా మీద దుశ్చర్యలకు పాల్పడుతున్నారు.
మేము ఒక బజార్ నుంచి శాంతియుతంగా ప్లేకార్డు పట్టుకొని స్లోగన్లు ఇచ్చుకుంటూ న్యాయం చేయమని చెప్పి డెమోక్రసీలో తెలియపరచుకుంటూ ముందుకు పోదామంటే మీరు అక్కడి నుంచి చేయకూడదు, ఇక్కడి నుంచి చేయకూడదు, ఒక పర్లం దూరం చేయాలి, మీరు మేము చెప్పింది వినాలి, మైక్ పెట్టుకోకూడదు, గట్టిగా మాట్లాడకూడదు అని లేని సాంప్రదాయాన్ని కందుకూరులో సృష్టిస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ బుద్ధి చెప్తాం, ప్రజల పక్షాన్ని నిలబెడతాం. ప్రజలు తిరగబడుతున్నారు. ఇంకా ఈ పథకాలు కానీ అమలు చేయకపోతే రాబోయే రోజుల్లో ఉచితంగా ఉధృతంగా బయటకు వచ్చేసేసి ఈ పోలీసు వ్యవస్థ కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా ధర్మం పక్షాన పనిచేసే విధంగా, వాళ్ళ మెడలు వచ్చి పనిచేసే విధంగా పోరాటం చేస్తాం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఘోరంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని తెలియపరుస్తున్నాం.